panchamahayajna పరమవైభవం. మాననీయ sureshsoni Ji, Rashtriya Swayamsevak Sangh అఖిల భారత సహ సర్కార్యవాహ వారి యొక్క హిందీ ప్రసంగానికి అనువాదం. మాననీయ ఢిల్లీ ప్రాంత సంఘచాలక్ జీ, సమాజంలో సమాజానికి ఆధారభూతమైన ముఖ్యమైన విభాగం కుటుంబ ప్రబోధన్ పనిలో నిమగ్నమై ఉన్న ఆదరణీయ కార్యకర్తలారా, గత కొన్ని నెలలుగా ప్రపంచం గత ఏ శతాబ్దంలో ఏనాడు మనం చూడని, అనుభవించని పరిస్థితిని చూశాం. కరోనా మహమ్మారితో మొత్తం ప్రపంచం అతలాకుతలమైంది. ప్రపంచవ్యాప్తం చెందింది కరోనా. మొత్తం ప్రపంచ జీవనాన్ని ఒక కొత్త అనుభవం వైపు తీసుకువెళ్ళింది, కొత్త పాఠాలు నేర్పింది. కరోనా వల్ల కుటుంబ సభ్యులంతా ఇళ్లలో ఉన్నారు. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం లభించింది. శుద్ధ ప్రకృతి అంటే ఏమిటో మనకు అనుభవం అయింది. ఉపభోగ ప్రపంచం నుంచి సంయమనంతో కూడిన ఉపభోగం అంటే అందరికీ తెలిసి వచ్చింది. భారతీయ జీవన మూల్యాల గురించి ప్రపంచానికి తెలిసి వచ్చింది. మానవ సమాజం సుఖంగా జీవించడానికి ఏ నమూనా కావాలో తెలుసుకునే అవసరం నేపథ్యంలో ఈ రోజున మనం పంచమహాయజ్ఞాలతో పరమ వైభవం అనే ఈ విషయం గురించి తెలుసుకుంటున్నాం. మన పూర్వీకులైనటువంటి ఋషులు, మునులు వాళ్ళు చేసినటువంటి విశ్లేషణ ప్రకారం ఈ సృష్టిలో నాలుగు రకాల ప్రపంచాలున్నాయి. ఒకటి, పంచమహ మహాభూతాలతో ఏర్పడినటువంటి ప్రపంచం, అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, వీటితో ఏర్పడినటువంటి ప్రపంచం. రెండు, వనస్పతితో ఏర్పడిన ప్రపంచం. గడ్డి నుంచి మొదలుకొని వటవృక్షం వరకు ఉన్నటువంటి వన సంపద, వృక్ష సంపద, ఇదంతా రెండవ ప్రపంచం.
మూడవ ప్రపంచం ప్రాణికోటి, జీవకోటి, పశుపక్ష్యాదులు, ఇవన్నీ వీటితో కలిపినది మూడవ ప్రపంచం. నాలుగు మానవులు అయినటువంటి మనం, మనతో కూడినటువంటి ప్రపంచం. అయితే ఇందులో పై మూడు ప్రపంచాలు ఇవి స్వతంత్రం కావు, ప్రకృతి నియమంతో బంధింపబడినవి. ఉదాహరణకి ఆవు. ఆవు ఏమైనా చెప్పాలనుకుంటే తన గొంతుతో తన భాషలోనే చెబుతుంది, అందుకు భిన్నంగా అది చెప్పలేదు. కానీ నాలుగవ ప్రపంచం అంటే మానవులది. ఈ ప్రపంచం వీళ్ళు ఈ ప్రపంచంలో వీళ్ళంతా కూడా స్వతంత్రులు. వారి కోరికల వారి కోరికలు అనేటువంటివి అనంతం. దేవతలు కావడానికైనా రాక్షసుడిగా మారడానికైనా వారు కోరిక కోరవచ్చు. విశ్లేషించే గుణం కూడా చాలా ఉంది వీళ్ళకి. బుద్ధిని చెడుకైనా వాడవచ్చు, మంచికైనా వాడవచ్చు. గోవు దూడ పుట్టగానే నడుస్తుంది, కానీ మానవుడు పుట్టగానే నడవలేడు, అలా పడి ఉంటాడు. కానీ క్రమంగా బుద్ధి కుశలతతో నీళ్లలోనూ ఆకాశంలోనూ కూడా పయనించగలిగినటువంటి సామర్థ్యాన్ని నిదానంగా చేసి చూపిస్తాడు. గోదూడ పిల్లిలాగా మాట్లాడలేదు, కానీ మానవుడు ఎన్ని గొంతుకలైనా అనుకరించగలుగుతాడు, ఎన్ని పక్షుల గొంతుకలైనా పలికించగలుగుతాడు. నేనైతే కొందరిని చూశాను, వారు వాళ్ళ కంఠం నుండి వాయిద్య సంగీతాన్ని కూడా పలికించగలుగుతారు. కేవలం సంగీతమే కాదు, వాయిద్య సంగీతాన్ని కూడా పలికి పలికించగలుగుతారు. కనుక సృష్టిలో సమస్యలు వస్తున్నాయి అంటే కారణం మనిషి మాత్రమే. వాటికి సమాధానం ఇవ్వగలిగింది కూడా మనుషుడే. కనుకనే ప్రాచీన కాలం నుంచి మన పెద్దలు మానవుడు వికసించాలి అని చెబుతుండేవారు. అతని ఆలోచన వికసించాలనేటువంటి వాళ్ళు, అతని హృదయం సంవేదనశీలుడై ఉండాలి అని చెబుతుండేవారు. కనుక వ్యక్తిని సంస్కరించే పని ముఖ్యమైనది అని పెద్దలు భావించారు. సృష్టికి మూలం కుటుంబం అని పెద్దలు చెప్పారు. మన ప్రాచీన విజ్ఞానం వేదం. వేదంలో అధర్వణ వేదంలో విరాట సూక్తంలో ఏం చెప్పారంటే, ఒకళ్ళు అనేకులైంది కుటుంబం వల్లనే అని చెప్పారు. కుటుంబంలో అంతా ఒకరికొకరు ప్రేమగా ఆదరభావంతో ఉంటారు. కనుక కుటుంబం ఆధారంగానే అన్నీ వికసించబడ్డాయి. కుటుంబం అంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అంతా వస్తారు. అలాగే దీన్ని మరింత విస్తరిస్తే, విస్తృతపరిస్తే ఉమ్మడి కుటుంబం అయింది. అంటే తాతయ్య, మా అమ్మ, అమ్మమ్మ, పిన్ని, మామయ్య, బాబాయి, వదిన, ఇలా ఇంకా దగ్గర బంధువులు, దూర బంధువులు, ఇలా. అంతేకాకుండా ఇళ్లలో పనిచేసేటువంటి సేవకులు, ఓ పెద్ద ధనికుడి ఇంట్లో సేవకులు అనేక మంది ఉన్నారనుకుందాం. లక్ష్మి అనేటువంటి ఆవిడ సేవలు అందిస్తోంది. అప్పుడు పిల్లలకి పరిచయం చేసేటప్పుడు లక్ష్మీ మామ అని పరిచయం చేస్తారు. అలాగే రాము అనేటువంటి సేవకుడు ఉన్నాడు, పెద్ద ఆయన, రాము తాత అని పిల్లలకి పరిచయం చేస్తారు. అలాగే వంశం కూడా ఒక కుటుంబం, వృత్తిపరంగా కూడా ఒక కుటుంబం, గ్రామం కూడా ఒక కుటుంబం, అలాగే దేశం కూడా ఒక కుటుంబం. ఇంకొంచెం విస్తృతమైన పరిధిలో మన పెద్దలు చెప్పినట్టుగా మనం ఎప్పుడూ మాట్లాడుకునేటువంటి మాటే వసుదైవ కుటుంబకం, అంటే ప్రపంచమే ఒక కుటుంబం అని మన పెద్దలు చెప్పారు. ఇంతేకాకుండా ఇతర సృష్టి క్రమంలో కూడా ప్రాణికోటి ఉంది. పిల్లి, ఆ పిల్లి మనకి పిన్ని అయింది, గోవు తల్లి అయింది, తులసీమాత తల్లి అయింది, చంద్రుడు మామ అయ్యాడు, అలాగే సూర్యుడు తాత అయ్యాడు, నదులు లోకమాతలైనాయి. పంచభూతాలు వాటితో మన సంబంధం చెబుతూ భర్తృహరి ఏమన్నాడో తెలుసా? ఆయన వైరాగ్య శతకం రాశాడు. ఆ వైరాగ్య శతకం చివరిలో భూమిని తల్లి అని, వాయువు తండ్రి అని, అగ్ని మిత్రుడని, జలం సంబంధీకుడని, ఆకాశం సోదరుడని వర్ణించాడు. ఇలా కుటుంబ భావన మన దేశంలో చాలా బలంగా వేళ్ళూనుకొని ఉంది. కేవలం రక్త సంబంధం వల్లనే కాదు, భావనతో కూడా, భావనా బలంతో కూడా ఈ బంధం బలపడుతూ వచ్చింది.
భిన్న స్వభావాలు ఉన్నా సరే అంతా కుటుంబమే. అందుకే ప్రాచీన కాలంలో వృద్ధాశ్రమాల అవసరం, అనాథాశ్రమాల అవసరం రాలేదు. ఎప్పుడైతే ఈ భావన బల బలహీనపడిందో అప్పుడు కృత్రిమ వ్యవస్థల అవసరం ఏర్పడింది. ఇప్పుడున్నటువంటి వృద్ధాశ్రమాలు ఈ తరహాలు. నేను నుంచి బ్రహ్మం వరకు, నరుడి నుంచి నారాయణుడి వరకు, జీవాత్మ నుంచి పరమాత్మ వరకు వికాసం చెందేందుకోసం ప్రథమ సోపానం కుటుంబం. దీన్ని బలపరిచే ప్రక్రియనే సంస్కారం అంటారు. అందుకే మనకి షోడశ సంస్కారాలు మన కుటుంబంలో ఇచ్చారు. కనుక మనం శుద్ధి చెందాలి. శుద్ధి మూడు రకాలు: భావశుద్ధి, విచారశుద్ధి, క్రియాశుద్ధి. భావశుద్ధి, విచారశుద్ధి ఇవి రెండు కూడా సంస్కారాల ద్వారా జరుగుతాయి. క్రియాశుద్ధి ఇది యజ్ఞం ద్వారా జరుగుతుంది. యజ్ఞం అంటే కేవలం హోమవేదిక మాత్రమే కాదు. ఇంకా విస్తృతార్థంలో యజ్ఞం చేస్తున్నప్పుడు మనం ఇదం నమమ అంటాం. అంటే ఇది నాది కాదు అని అర్థం. అగ్నయ ఇదం నమమ అంటాం. ఇది అగ్నికి చెందినటువంటిది, ఇది నాది కాదు అంటాం. ఇంద్రాయ స్వాహ ఇదం నమమ అంటాం. ఇది ఇంద్రుడికి చెందింది, నాది కాదు అని అర్థం. మనము పరమ పూజనీయ గురూజీ యొక్క చిత్రాన్ని చూస్తాం. ఇదం నమమ రాష్ట్రాయ స్వాహ అని కింద వ్రాసి ఉంటుంది. కాబట్టి యజ్ఞం అంటే కర్తవ్య కర్మ అని చెప్పబడింది. పరమార్థంతో చేసిన పని దైవత్వాన్ని సిద్ధింపజేస్తుంది. స్వార్థంతో చేసిన పని మనల్ని బంధనంలో పడేస్తుంది. గణిత పద్ధతిలో చెప్పినట్లుగా దైవత్వం అంటే ఏమిటి అంటే, దైవత్వం is equal to నిస్వార్థ సేవ డివైడెడ్ బై స్వార్థ సేవ. నిస్వార్థ సేవ న్యూమరేటర్లో ఉంది, స్వార్థ సేవ డినామినేటర్లో ఉంది. కాబట్టి మన పెద్దలు ఏం చెప్పారంటే న్యూమరేటర్ను పెంచాలి, డినామినేటర్ను తగ్గించాలి అని చెప్పారు. అప్పుడు దైవత్వం బలపడుతుంది అని చెప్పారు. యజ్ఞాలు అనేకం ఉన్నాయి, అనేకం చెప్పబడ్డాయి.
కానీ ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్నది పంచమహాయజ్ఞాల గురించి. పంచమహాయజ్ఞాలు అంటే బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, నరయజ్ఞం, భూతయజ్ఞం. ప్రతి గృహస్థుడు ఇవి చేయాలి. మనకు అంతకు మునుపు చెప్పినటువంటి యాగాలు రాజసూయం, పుత్రకామేష్టి, వాజసన యజ్ఞం, ఇలా ప్రతి యజ్ఞంలోనూ స్వార్థం ఉంది. కానీ ఈ పంచమహాయజ్ఞాలలో స్వార్థం లేదు. ఇవి ఇతరుల కోసం చేసేటువంటి యజ్ఞాలు. ఆంగ్లంలో రెండు పదాలు ఉన్నాయి, కర్తవ్యం, హక్కులు, రెస్పాన్సిబిలిటీస్, రైట్స్ అని. రెస్పాన్సిబిలిటీ అంటే ఏమిటంటే కర్తవ్య భావన, ఇతరుల పట్ల మన బాధ్యత అన్నమాట. అందుకే యజ్ఞ ప్రక్రియ కర్తవ్య కర్మకు సంబంధించింది అన్నారు. అయితే ఒకరికి సహాయం లేదా ఉపకారం చేస్తే మనలో అహంకార భావన కలగచ్చు, నేను చేస్తున్నాను అనే భావన రావచ్చు. అందుకే ఎవరి వద్దనైనా ఏదైనా తీసుకుంటే వారికి మళ్ళీ ఇవ్వాలి కదా, అంటే రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి ఇది రుణముక్తి కోసం చేసే కర్తవ్య కర్మ అని మన పెద్దలు చెప్పారు. ఇది కృతజ్ఞతతో చేసేటువంటి పని అని చెప్పారు. కాబట్టి రుణం తీర్చుకోవడం అన్నారు. కాబట్టి మనం జన్మ ఎత్తాము అంటే రుణంతో జన్మ ఎత్తుతాం. రుణాలు ఐదు రకాలు. అవి దేవరుణం, పితృరుణం, ఋషి రుణం, సమాజ రుణం, సృష్టి రుణం అని ఐదు విధాలు. మన సంస్కృతి చాలా సనాతనమైనది. సనాతన అంటే అర్థం ఏంటంటే చిరపురాతన నిత్య నూతన అని అర్థం. విలువలు పాతవే అయినా వాటికి నేటి కాలంలో మనం అనుసరించే పద్ధతిలో మార్పులు వస్తుంటాయి. స్వామి రంగనాథానంద గురించి మనకు తెలుసు. రామకృష్ణ మఠంలో ఆయన గొప్ప సన్యాసి. ఆయన యొక్క ఉపన్యాసాల సంకలనం ఆ మధ్య విడుదలైంది. దానికి ఏ పేరు పెట్టారు అంటే eternal values in a changing society అని పేరు పెట్టారు. ఆ విధంగా దాన్ని ప్రచురించారు. పరివర్త పరివర్తన చెందుతున్నటువంటి సమాజానికి కావలసిన శాశ్వత విలువల గురించి వ్రాశారు. ఈ సందర్భంగా ఈ పంచమహాయజ్ఞాల గురించి ఈ రోజున్న పరిస్థితిని అనుసరించి మనం ఆచరించాలి.
మొదటిది బ్రహ్మయజ్ఞం అంటే ప్రాచీన కాలంలో దీనిని ధ్యానం, అలాగే నేను దేహం కాదు, నేను చైతన్యం అని ఇలా చెప్పి ఉండవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ శాశ్వత సత్యాలను రాబోయే తరాలకి, మన పిల్లలకి అందించేందుకు మనదైన ప్రాచీన గ్రంథాలను ప్రతి ఇంటిలోనూ మనం లభ్యమయ్యేలా చూడాలి. ఎవరి రుచి శ్రద్ధను బట్టి వారు ఆ పుస్తకాలను ఇంట్లో కలిగి ఉండాలి. వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం, అలాగే జైనులకు తత్వార్థ సూత్రాలు, బౌద్ధులకు ధర్మపథం, సిక్కులకు గురుగ్రంథ సాహెబ్, ఇలా ప్రతి ఇంట్లోనూ ఈ ధర్మ గ్రంథాలు లభ్యమయ్యేలా చూడాలి. ఒరిస్సాలో ఆ మధ్య ఒక సర్వేక్షణ జరిగింది. వెయ్యి మంది ఇళ్లలో చూస్తే రెండు వందల యాభై మంది ఇళ్లలో ఏ గ్రంథాలు లేవు. మరి ఈ తరానికి, రాబోయే తరాలకు మన పరంపరకు సంబంధించినటువంటి విషయాలని మనం ఎలా ఇవ్వగలుగుతాం? మన సహ సర్కార్యవాహ శ్రీ మన్మోహన్ వైద్య వారి యొక్క నాన్నగారు మహాదేవ గోవింద వైద్య వైద్య ఆయన సీనియర్ స్వయం సేవక్. ఈ మధ్యనే వారు కాలం చేశారు. ఆయన ప్రతి చారు చాతుర్మాస సమయంలోనూ, అంటే చాతుర్మాసం అనగానే ఇదేదో సాధువులకి సన్యాసులకి చెందింది అనుకుంటుంటారు, కానీ ఆయన ప్రతి చాతుర్మాస సమయంలోనూ ఆయన ఇంట్లో ధార్మిక గ్రంథాల మీద ప్రవచనం కార్యక్రమం నిర్వహిస్తూ ఉండేవారు. మనం పరమాత్మ అందరిలో ఉన్నారు అంటాం, కానీ అస్పృశ్యతను పాటిస్తాం. అస్పృశ్యత కేవలం కులపరంగా కాదు, ఇప్పుడు వృత్తిపరంగా కూడా అస్పృశ్యతను పాటిస్తున్నాం. మా నాన్న మంగలి, కానీ నేను ఎంఎస్సీ చదివాను, నాకు అది చిన్న పని, తక్కువ పని అని భావించడం చూస్తున్నాం. కాబట్టి దీనికోసం సంస్కారం కావాలి, దోషాలు తొలగించాలి, గుణాలు రావాలి. ఈ ప్రక్రియలో కొన్ని పనులు మనం చేయాలి. దీన్ని బ్రహ్మయజ్ఞం అంటారు. రెండవది పితృరుణం, అంటే మన పెద్దలు వారి యొక్క రుణం తీర్చుకోవడం. మనం ఇళ్లలో శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తుంటాం. కానీ వర్తమానంలో మనం దీన్ని కొంచెం వ్యాపక దృష్టితో ఆలోచిస్తే మన పూర్వజులు మాత్రమే కాదు, సమాజంలోని శ్రేష్ఠ మహాపురుషులను కూడా ఇందులో మనం పరిగణించవచ్చు.
మనం ఏడు తరాల గురించి చెప్పుకునేవాళ్ళం. కానీ ఇవాళ మన తల్లిదండ్రులు తప్ప తాతలు ముత్తాతల తరం కూడా మనకు గుర్తుండదు. ఇక ఏడు తరాల మాట ఎక్కడా? కానీ ప్రతి కుటుంబంలోనూ ఏడు తరాల వారి గురించి తెలిసి ఉండాలి. మా ఇంట్లో ఏడు తరాల వారిని గుర్తు చేసేందుకు ఓ పద్యం వినిపించేవారు, ఓ పద్యం చదివించేవారు అందరితో. యూరోప్లో రూట్స్ అనే వ్యాసం చాలా ప్రసిద్ధి పొందింది. రూట్స్ అంటే మూలాలు అని అర్థం. ఓ అమెరికాకు చెందినటువంటి లేఖకుడు వ్రాసినది. వారి పూర్వజులెవరో వెదికి వెదికి తెలుసుకుని చివరికి ఆఫ్రికాలో వారి పూర్వజుల మూలం ఉందని తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఆ రూట్స్ వ్యాసమే ఓ చిత్రంగా తయారైంది. గుజరాత్ యువకుడు, ఆయన అమెరికాలో ఉంటాడు, ఆ చిత్రం చూశాడు. అమెరికా నుంచి భారత్కు వచ్చి తన పూర్వీకుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాడు. ఓ కార్యకర్త ఇంట్లో నేను వంశవృక్షం అనే చిత్రం చూశాను. అందులో ఇరవై ఐదు తరాల వాళ్ల వివరాలున్నాయి. ఆ చిత్రాన్ని గోడకు వేలాడదీసి పెట్టాడు ఆ కార్యకర్త. ప్రతి కొత్త తరానికి వాళ్ళ వంశం గురించి తెలుస్తుంది. ప్రస్తుతం ఈ తరంలో ఉన్న వారికి వారి పూర్వజుల పట్ల శ్రద్ధ ఉండాలి. కొన్ని కుటుంబాలు చూస్తాం, నాలుగు తరాల వాళ్ళు ఉంటారు. తొంభై ఏళ్ల ఓ తరం వృద్ధుడు తొంభై ఏళ్ల వయసులో చాలా ఏళ్ల పాటు కోమాలో ఉన్నప్పటికీ సేవ చేసే తరువాతి తరం చూస్తాం. కానీ నోయిడాలో ఈ మధ్యకాలంలో వ్యాపార దృష్టితో వృద్ధాశ్రమాలు ప్రారంభమయ్యాయి. పిల్లలకు తీరిక లేదు, వాళ్ళ సంపాదనలో వారున్నారు. జీవితం అంటే కేవలం అన్నవస్త్రాలేనా? కాబట్టి మన పెద్దలు సమ్మాన్యతతో జీవించే పరిస్థితి రావాలి. మనకి అశుతోష్ ముఖర్జీ గురించి తెలుసు. శ్యామప్రసాద్ ముఖర్జీ నాన్నగారు, youngest vice chancellor, Calcutta university. అప్పటి భారత్ వైస్రాయ్ అశుతోష్ ముఖర్జీ గారిని ఇంగ్లాండ్ పంపించాలనుకున్నాడు లార్డ్ కర్జన్. అప్పుడు మన వైస్రాయ్గా ఉన్నాడు. అశుతోష్ ముఖర్జీ తల్లి, నాయనా నువ్వు ఇంగ్లాండ్ వెళితే నా సంగతి ఎవరు చూస్తారు అని అడిగింది. అప్పుడు అశుతోష్ ముఖర్జీ, నేను ఇంగ్లాండ్ వెళ్ళను, అమ్మను చూసుకోవాలి అన్నాడు.
వైస్రాయ్, ఇండియన్ వైస్రాయ్ చెబుతున్నాడు అని మీ అమ్మకి చెప్పండి అన్నాడు. అప్పుడు అశుతోష్జీ, వైస్రాయ్ కంటే మా అమ్మ నాకు ఎక్కువ అన్నారు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైన బోబ్డేజీ వారు ప్రమాణ స్వీకారానంతరం ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఉన్న సభలో ముందుగా వెళ్ళి తల్లికి పాదనమస్కారం చేశారు. నానాజీ దేశ్ముఖ్జీ దీన్ దయాళ్ పరిశోధనా సంస్థ ద్వారా ఆయుర్వేదం అభివృద్ధి చేయాలని అనుకున్నారు. వారు జేఆర్డి టాటాను కలిశారు. జేఆర్డి టాటా దానికి ఐదు కోట్ల సహాయం అందిస్తామన్నారు. కొన్ని రోజుల తర్వాత జేఆర్డి టాటా తను చాలించారు. రతన్ టాటా తర్వాత బాధ్యతలు చేపట్టారు. నానాజీ దేశ్ముఖ్ వారిని కలవడానికి వెళ్ళారు. నానాజీ జేఆర్డి టాటాతో జరిగిన సంభాషణ గురించి చెప్పడం మొదలుపెట్టారు. వారు చెప్పడం పూర్తికాక మునిపే రతన్ టాటా దీనదయాళ్ పరిశోధనా సంస్థకు ఐదు కోట్లు విరాళాలు ఇవ్వాలని జేఆర్డి టాటా వారి డైరీలో వ్రాసుకున్నారు. అందుకే రెండు కోట్ల చెక్కును సిద్ధం చేశాం. మరో పదిహేను రోజుల తర్వాత వచ్చి మీరు మిగిలిన మొత్తం తీసుకుని వెళ్ళండి అని నానాజీకి చెప్పారు. అంటే కేవలము మాట ద్వారా ఆయన చెప్పిన విషయం, ఆ భావం మంచిదైతే అలాంటి ఓ చక్కటి పరంపర నిర్మాణం అవుతుంది. ఇదే పితృయజ్ఞం అంటారు. మూడవది దేవయజ్ఞం. పూజ, స్తోత్రం, ప్రార్థన, శ్లోకం, విభిన్న దేవ దేవతల యొక్క పరిచయం, ఇవన్నీ కూడా మన తరానికి చేయాలి. మన దేవతలకి ఒక శక్తి కూడా ఉంది. సరస్వతిని చదువుల తల్లి అన్నాం. యముడు మృత్యుదేవత, సూర్యుడు జీవితాన్ని ఇచ్చేవాడు. గీతా ప్రెస్ వారు అనేక పుస్తకాలు ప్రచురిస్తున్నారు. చంద్రుడు ఓషధులకు మూలం. ఇలా ప్రతి దేవతకి ఒక స్తోత్రం ఉంది, ఒక శక్తి ఉంది. సృష్టిని దేవరూపంలో భావించడం అన్నమాట. అప్పుడు మన వ్యవహారం భిన్నంగా ఉంటుంది. నదుల్ని తల్లి, దేవత అన్నాం. వాటిని అందుకే అశుద్ధం చేయకూడదు అన్నారు. దీన్నే దేవయజ్ఞం అంటారు. నాలుగవది సమాజ రుణం. దీన్నే నరయజ్ఞం అన్నాం. ప్రాచీన కాలంలో భోజనం చేసే ముందు బయటికి వెళ్ళి ఎవరైనా భోజనానికి ఉన్నారా అని మూడుసార్లు అడుగుతూ ఉండేవారు.
ఎవరైనా ఎవరైనా భోజనానికి ఉంటే చూసేవారు. అప్పుడు హోటళ్ళు లేవు. హోటళ్ళు మన చింతన కాదు, ఆ అవసరమే ఉండేది కాదు. ఇప్పుడు కాలం మారింది. కానీ మారిన పరిస్థితుల్లో మన ఇళ్లలో భోజనం చేసే ముందు ఓ గుప్పెడు బియ్యం తీసి పెట్టగలమా? అలా తీసిపెట్టిన బియ్యం నెలాఖరిలో ఏదైనా ఒక అనాథాలయంలో, అనాథ శరణాలయంలో లేదా బస్తీలో, ఏదైనా గ్రామంలో అవసరాన్ని బట్టి మనం ఇవ్వచ్చు. ఇది సమాజ రుణం అవుతుంది. మన ఇల్లు సమాజంలో ఒక ఆదర్శ గృహం కావాలి. ఇక ఐదవది సృష్టి రుణం. ఇందులో పర్యావరణ కూడా వస్తుంది. భోజనం చేసిన తరువాత ఓ పక్షి కోసం, ఓ కుక్క కోసం అన్నం వేయడం జరుగుతుంటుంది. ఇది ప్రాణయజ్ఞం. ప్లాంటేషన్ చేస్తాం, అన్ని చోట్ల ప్లాంటేషన్ చేస్తారు. ఎందుకోసం? అందం కోసం కాదు, పక్షుల కోసం కూడా. పక్షులకు కూడా ఆహారం కావాలి కదా. జల సంరక్షణ కూడా ఇందులో వస్తుంది. పంచమహాభూతాల రక్షించడం, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, వీటిని రక్షించడం కూడా ఈ ప్రాణయజ్ఞంలో కిందకు వస్తుంది. ఇది సృష్టి రుణం అని అనబడుతుంది. స్వామి నివేదిత చెప్పినట్లుగా స్వామి వివేకానంద దీర్ఘ ధ్యానంలో ఉండి బయటకు వచ్చి ఓసారి శిష్యులతో మాట్లాడుతూ పంచమహాయజ్ఞాల ద్వారా, వాటి నిర్వహణ ద్వారా రాష్ట్ర పునర్నిర్మాణం సాధ్యమవుతుంది, ఇది విశ్వ కళ్యాణ కారకమవుతుంది అన్నారు. కనుక ఇందుకు మనం స్వీయ ఉదాహరణ కావాలి. ప్రతి ఇంటిలో వారానికోసారి వీటి గురించి చర్చించే పద్ధతి ప్రారంభం కావాలి. ప్రతి బస్తీలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, వివిధ స్థాయిల్లో ఈ విషయం గురించి చర్చించాలి. పెద్దలకు విడిగా, పిల్లలకు విడిగా, మహిళలకు విడిగా, ఈ విధంగా ఈ విషయమై చర్చించాలి. కుటుంబ సమ్మేళనాలు అప్పుడప్పుడు నిర్వహించాలి. మన మన ఇళ్లలో కొన్ని ప్రయోగాలు, పద్ధతులు పాటించాలి. మనతో పాటు మన విభాగంతో కలుపుకుంటూ అనేక సంస్థలు, వేదికలు కూడా పనిచేస్తున్నాయి. ఈ పనిలో వాటిని భాగస్వామ్యం చేయాలి.
మనందరికీ తెలిసినటువంటి మన శ్రేష్ఠ జీవన మూల్యాలు ఉన్నటువంటి ఈ పద్యం ఇది మనకి ఆదర్శంగా నిలుస్తుంది. మాతృవత్ ప్రదారేషు పరద్రవ్యేషు గోష్టవ ఆత్మవత్ సర్వభూతేషు యః పశ్యతి సపండితః. పరస్త్రీని తల్లిగా భావించడం, పరద్రవ్యాన్ని మట్టిగా భావించడం, అన్ని భూతాలలోనూ ఒకే ఆత్మ ఉంది అనేటువంటి ఆత్మవత్ సర్వభూతేషు అనే ఆలోచన కలిగి ఉండడం, ఇదే మన యొక్క విశ్వకళ్యాణ కార్యానికి హేతు అవుతుంది. ఈ శ్రేష్ఠ జీవన మూల్యాలను ఆచరణలోకి తెచ్చే మాధ్యమం ఈ పంచమహాయజ్ఞాలను పాటించడం. ఈ పంచమహాయజ్ఞాల నిర్వహణ ద్వారా భారత్ పరం వైభవం సాధించాలి, తద్వారా విశ్వ కళ్యాణం జరగాలి. ఇదే మన ఆకాంక్ష. ఇందుకు మనకు పరమేశ్వరుడు ప్రేరణ, శక్తి ఇవ్వాలని ప్రార్థిస్తూ ముగిస్తాను.